Hi, this is Priya. Welcome to Evartha News. Why is Congress party law? ఒంటూ స్వలాభాల కోసం సొంత పార్టీని బస్టు పట్టేస్తున్నారు అని గోరంట్ల మండలంలో ముగ్గురు వైసీపీ శ్రేణులను రాష్ట్ర అధిష్టానం బహిష్కరిస్తే ఓర్వలేక చల్లే ప్రయత్నం చేస్తున్నారు అని అలాంటి వ్యక్తులకు సవాల్ విసురుతున్నాము అని మీరు నిజాయితీ పరులైతే భగవంతుని ముందు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఘాటుగా హెచ్చరించారు గోరంట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గోరంట్ల మండల కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ వీరనారాయణ రెడ్డి గోరంట్ల మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ రాజారెడ్డిల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజారెడ్డి మాట్లాడుతూ ఎన్నాళ్లు పదవులను అనుభవించి కోట్లు కూడపెట్టుకుని కన్న తల్లికి ద్రోహం చేసే విధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే శంకరనారాయణ అనుచరులు వైసీపీకి ద్రోహం చేసే విధంగా పార్టీ పరువు తీస్తున్నారు అని అధికారంలో లేదని మరి పార్టీలోకి వెళ్లేందుకు కుట్ర రాజకీయాలు చేస్తున్నారని తీవ్రస్థాయిలో ఆరోపించారు ఈ సందర్భంగా గోరెంట్లో మండలానికి చెందిన వైసీపీ నాయకులు నరసింహారెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు మండల కన్వీనర్ వీరనారాయణ రెడ్డి ప్రకటించారు ఈ కార్యక్రమాల్లో సర్పంచ్ నాయక్ ఆంజనేయులు ఎంపీటీసీ బోబల్ రెడ్డి వార్డు మెంబర్ భాస్కర్ రెడ్డి సుబహాన్ నజరుల్లా జొన్న ఆంజనేయులు కురుబా సత్యనారాయణ మండల ఆప్షన్ మెంబర్ జబ్బార్ మాజీ ఎంపీటీసీ గంగిరెడ్డి జయచంద్రారెడ్డి ఎంపీటీసీ సోమశేఖర్ రానా నది రసూల్ తదితరులు పాల్గొన్నారు ఏం జగన్మోహన్ డైరెక్ట్ వెళ్ళిపోతామని చెప్పి నాకు భయం అయింది ఎందుకంటే మాకు దిక్కు లేదు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఉండే లో పెనుకొండంలో జగన్మోహన్ రెడ్డి గారు హుషమ్ పంపించారు ఏం జరిగినా ఇప్పుడు మన మా కార్యకర్త వర్క్ అన్న హుషా మొక్క గారు వచ్చి కూర్చొని మాట్లాడారు అట్లా మా తరపున వచ్చి మాట్లాడే హుషమ్మక్కుడు హుషమ్మక్కని కూడా రాష్ట్రం దాటిస్తామంటే

నేను నా భార్య కూడా కార్యకర్తలు అందరూ వస్తామని చెప్పి అన్నకే పత్రిక రావద్దంట మాకు అంత ధైర్యం లేదా రావద్దు రాష్ట్రాలు దాడించాం మాకు గోరంగ సంబంధించిన ముగ్గురు వ్యక్తులను సస్పెండ్ అయిన జరిగింది వాళ్ళలో ఒక వ్యక్తి గా పనిచేసే వ్యక్తి కొత్తగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది అతను గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి ఆయన చెప్తున్నాడు ఎవరు వచ్చారు నిలబడారని పోటీ వాళ్ళకి సపోర్ట్ చేయమంటున్నారు నువ్వు ఏ పార్టీ నుంచి పార్టీలోకి చేరినావు నేను నీ గోరంట్లో నీ భార్య ఇక్కడ గోరంట్లో సర్పంచ్ గా ఎన్నుకోవాలంటే కొన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన రోజు పార్టీ జెండా మోసి మా భూములు అమ్ముకొని కష్టపడి పార్టీ పనిచేసినావు నువ్వు తెలుగుదేశం పార్టీలో సంపాదించుకొని ఈ పార్టీలోకి వచ్చి పదవి అనుభవిస్తున్నావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష నా భారాయణ కుషమ్మ ఈ మండలంలో కాదు ఈ నియోవర్గంలో కాదు ఈ జిల్లాలో కాదు ఎవరితో పాటు అదే నాగ నాయక్ రా నువ్వు కొద్ది నీకు నీ భార్య నడిపించుకునే ప్రమాణం చేయి ఉషమ్మ నాతో డబ్బు అడిగింది అడగలేదని నేను చేస్తా ఇదే నీకు నాకు సవాల్ జగన్ ఎవరు వాళ్ళు పనిచేస్తుంది పార్టీ ఇతరే కళాల్లో పాల్పడుతున్న వ్యక్తుల్ని సస్పెండ్ చేసినాము దాని మీద వాళ్ళని ఏదేదో కామెంట్ చేస్తున్నారు అదే నాయక్ గారు ఏదో ఉషమ్మక్క డబ్బులు ఇచ్చినా అది అంటున్నారు నేను మొన్న పల్లి దగ్గర ఒకటి లేఅవుట్ వేసినాను అది వడలచంద్ర రెడ్డి కలిసి చేసినాము దాంట్లో తరవై నెంబర్ డెబ్బై ఐదో దాంట్లో ఒక ఫ్లాట్ ఎనిమిది లక్షలు వేసే ఫ్లాట్ మన నాగేనాయక్ బినామీ పేరు మీద రిజిస్టర్ కూడా చేయడం జరిగింది నేను అది మీకు డీటెయిల్స్ సహా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటాను దయచేసి మీరు ఇంతటితో మీరు మీరు పార్టీ వ్యతిరేక కలాపాలకు పాల్పడుకుంటారు మీరేదో మరి నాకు వేల మంది ఉన్నారు మా ఎస్టీలో ఉన్నాడు నీకు ఇరవై రెండు మంది కూడా లేరు అని నేను ఈ పత్రికా విలేఖరుల ముందర మాట్లాడుతున్నాను దయచేసి మీరు ఇవి మానుకొని మానుకొని మీరు పార్టీకి మిగతా వాళ్ళు కూడా ఇద్దరు సస్పెండ్ అయినారు కూడా ఇప్పుడు కమలసింహారెడ్డి అని ఆయన కూడా ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నాం పార్టీతో మీరు మీరు ఇంతతో మానుకొని ప్రశ్నలు పెట్టడము ఇట్లా వ్యతిరేకత నేను జిల్లా అధ్యక్షుడిగా మైనార్టీ బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటే అది ఓర్వలేక మన వైఎస్ఆర్ పార్టీ లేక రాండి నేను మీకు ఇంకా బలోపేతం చేస్తానని చెప్పి ఆ పార్టీ ఉన్నంతవరకు నన్ను వాడుకుని వదిలేశాడు ఇంతవరకు ఒక ఫోన్ కూడా చేసి పాప అన్న కూడా పోలేదు అతను ఏమని అడిగితే ఏం ఏం వర్క్ ఉన్నాయి ఏం పని అనేసి చెప్తాడు శంకరనారాయణ శంకరనారాయణ గారు ఎన్నో క్రితాలు వచ్చినారు ఇప్పుడు నేను పార్టీలో ఉన్నాను పార్టీలో ఒక వైఎస్ఆర్ బీజేపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడికి ఉంది మెంబర్గా మన నాగనాయక్ గారి అవినీతి గురించి బోర్డు పైన పడింది అంటే బోర్డు సభ్యులు కూడా మేము అవినీతి పడిన ఒక సాయం ప్రజలకి అవినీతి ఏమిటో పుష్పాలు ఏదో ఫోర్ పర్సెంట్ అదే ఇదో ఫార్టీ పర్సెంట్ పుష్పాలు అంటే పది లక్షలు ఎక్కడా తీసుకుంటే ఆరు లక్షలు ఎక్కడా ఆరు లక్షలు ఎక్కడా ఏమంటే ఖర్చు పెట్టాడంట ప్రెసిడెంట్గా ఖర్చు పెడితే మెంబర్ బోర్డు మెంబర్ ఖర్చు పెట్టలేదా ఫర్ ఎగ్జాంపుల్ అదే అదే అంటారు నాతో ప్రశ్నించినాను ఏ పదించినా మీకే అందించే నిజం ఒక బోర్డు సభ్యుడిగా నేను చిక్కుపడుతున్నా నేను మీ నువ్వు ఒక పంచాయతీ ఒక రాజ్యాంగ వల్ల మేము పంచాయతీ బోర్డు వార్డు సభ్యుడిగా నేను అవమానిప

ప్లస్ ఉప సర్పంచ్ వేరే మండల కనివినారు అందరూ కలిసి సస్పెండ్ చేస్తున్నాము కమర్సింహారెడ్డి అనే వ్యక్తిని ఈ రోజు నుంచి నరసింహారెడ్డి కళ్యాణ్ కమర్సింహారెడ్డి వ్యక్తిని మేము సస్పెండ్ చేస్తున్నట్లు మీ విలేకరులకు తెలియదు